సింగిరికోనలో లక్ష్మీ నరసింహస్వామిని చూద్దామని వస్తే ఆంజనేయ స్వామి కనిపించాడు. Hi friends, welcome to gifts of the nature. మన క్యాంపింగ్ పోయినప్పుడు పక్కనే సింగిరికోన ఉందన్నా బాగుంటదని ఆ ఊరోళ్ళు చెప్తే ఇక్కడికైతే వచ్చాం. ఇక్కడ కొండల్లోంచి ఒక జలపాతం అయితే వస్తుంది. ఎటు చూసినా రాయల మీద లక్ష్మీ నరసింహస్వామి నామాలే కనిపిస్తున్నాయి. ఇక్కడ వాతావరణం అప్పటికప్పటికే మారిపోతుంది. మేము వచ్చినప్పుడు బాగా ఎండగా ఉండింది. ఇప్పుడు చూడండి మేఘాలు అయితే ఎట్టొచ్చేస్తున్నాయో. ఈ గుడికి వచ్చే దారి అయితే రెండు కొండల మధ్యలో ఉంటది. ఈ గుడికి వచ్చిన తర్వాత కూడా చుట్టూ కొండలు కనిపిస్తాయి. లొకేషన్ మాత్రం అద్దిరిపోద్ది. మీరు ఎక్కడ స్వర్గంలో ఉన్నట్టే ఉంటది. ఇందాక నేనైతే చెప్పాను కదా ఇక్కడ మాకు ఆంజనేయ స్వామి కనిపించాడని. అక్కడ దూరంగా కనిపిస్తుంది కదా ఒక కొండ, ఆ కొండ పైన జూమ్ చేస్తే ఆంజనేయ స్వామి అవతారం అయితే కనిపిస్తుంది. మన ఫోన్ జూమ్ చేయడంలో ఒకరంత స్పెషలిస్ట్, అందుకే మీకు ఇప్పుడు జూమ్ చేసి చూపిస్తా, ఒకసారి చూడండి. ఆ కొండ చివరి భాగాన ఒక తలకాయ షేప్ కనిపిస్తుంది కదా, అది ఆంజనేయ స్వామి తలకాయ లాగే కనిపిస్తుంది సేమ్. మీకు ఫోన్ లో ఎలా అనిపిస్తుందో తెలియదు కానీ డైరెక్ట్ గా చూసిన నాకు మాత్రం అసలు అర్థమే కాలేదు, ఇలా ఎలా ఉంటుందా అనిపించింది. నాకైతే సేమ్ టు సేమ్ ఆంజనేయ స్వామి కనిపించారు. ఈ కోనకి మీరు ఎప్పుడైనా ఎల్లుంటే కామెంట్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.